హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే కరీంనగర్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో ఆలీ టవర్ పక్కన రవి కాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజు అయితే నేను ఇక్కడ నుంచే వీడియో చేస్తున్నా. ఢిల్లీకి నుంచి వచ్చి 4 రోజులు అవుతుంది. మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత నేను ఢిల్లీ వెళ్తా. ఎవరైనా ఢిల్లీ వస్తా అంటే రండి. అలాగే ఫ్రెండ్స్, ముఖ్యంగా మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఎందుకంటే రోజుకు 200 నుంచి 250 కాల్స్ వస్తున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నా. మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అలాగే నేను మొన్న ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఈ వెహికల్ తెచ్చినండి. ఇది 2018 model Swift Dzire VDI vehicle, చాలా బాగుంది. ఆల్ ఒరిజినల్ పెయింట్, ఓన్లీ బంపర్లు మాత్రమే కలర్ అయినాయి. రెండు కీస్ ఉన్నాయండి, రెండు కీస్ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ బండి, వెహికల్ చాలా బాగుంది. Swift Dzire VDI 2018 model, complete showroom service record ఉందండి. 96,000 కిలోమీటర్లు చిల్లర తిరిగింది. వెహికల్ జెన్యున్ వెహికల్, నాలుగుటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెహికల్ నెంబర్ వచ్చేసి DL 14 CE 0565, Maruti Swift Dzire VDI. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. వెహికల్ చాలా బాగుంది. VDI Dzire Maruti Suzuki. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదండి. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. రెండు కీస్ ఉన్నాయి, సర్వీస్ బుక్ ఉంది. వెహికల్ రీడింగ్ కూడా చూపిస్తా. 96,738 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. మాన్యువల్ గేర్స్, కంపెనీతో వచ్చిన కవర్స్ ఇంకా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్.
సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. 100కు 100% సీట్ కవర్లు చాలా బాగున్నాయి. మీరు వెహికల్ నెంబర్ మీద కానీ చేసి ఇంజన్ నెంబర్ మీద కూడా రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు, సిల్ టైర్లు ఉన్నాయి. వర్షం పడుట్లా. Back right side tyre, dicky భాగం కూడా చాలా నీట్గా ఉందండి. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. యాక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇక్కడండి మా ఆఫీస్ ఇది. మా బాబాయ్ రవి కాక. హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్.
సుకుమార్ అన్న మా మిత్రుడు, ఆఫీస్లో వీళ్ళిద్దరే ఉంటారు ఎక్కువ. ఇది అలీ టవర్ అండి. అలీ టవర్ పక్కన మీకు అక్కడ కనబడేది ఇది బైపాస్ అండి. ఇది నాగ్పూర్ టు హైదరాబాద్ హైవే. ఈ బ్రిడ్జ్ దిగంగానే మనది ఉంటుందండి ఆఫీసు. అలీ టవర్ అండి ఆఫీసు. ఇంకా బ్రీజాలు ఉన్నాయి, ఎర్తిగలు ఉన్నాయి. అన్నగారు రండి, ఫోన్ అక్కన పెట్టి. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2018 మోడలు VDI, 2 keys ఉన్నాయండి, ఇన్సూరెన్స్ ఉంది, 4కి 4 సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. దీని యొక్క ధర అయితే 6 లక్షలకి ఇస్తామండి వితౌట్ రిజిస్ట్రేషను. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే కూడా చేసిస్తాం. దానికి సంబంధించిన డీడీ మీరు తీసిస్తే మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలేదండి, ఏపీ వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. 6 లక్షలకి ఇస్తా వితౌట్ రిజిస్ట్రేషను. రిజిస్ట్రేషన్ తోటైతే ఆ డీడీ ఛార్జ్ మీరు పెట్టుకుంటే మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాం. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. వెహికల్ 96,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, అలీ టవర్ పక్కన. ఇంతకు ముందు కూడా మీకు ఇవి లొకేషన్ అవన్నీ చూపించాను. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.